హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను గోంగూర రోటీ పచ్చడి చేయబోతున్నాను అనమాట. అది చాలా సింపుల్గా నా పద్ధతిలో ఎప్పుడైనా సరే ఎవరైనా అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా రోట్లో పచ్చడి అంటేనే అద్భుతం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇదైతే మా ఇంటి దగ్గర అనమాట గోంగూర చెట్లు ఎంత చక్కగా వచ్చేసాయో కదా, ఫ్రెష్గా వర్షాలు కనుకుంటా మంచిగా వచ్చాయి అన్నమాట గోంగూర మొక్కలు అయితే. ఇది పుదీనా. నేను ఇంకా ఏదైనా తెచ్చారు ఆకుకూరలు అంటే అవి తుంచేసి మొక్కలు అయితే ఇలా మట్టిలో నాటేస్తాను అనమాట. అవి మళ్ళీ చక్కగా వచ్చేస్తాయి. తర్వాత నెక్స్ట్ టైం కూడా యూజ్ చేసుకుంటాను. నేనైతే కొంచెం ఆకే కోసుకున్నాను అనమాట, ఎందుకంటే మా రోలు చాలా అంటే చాలా చిన్నది, అందుకే ఎక్కువ పచ్చడి రుబ్బుకోలేము, అందుకే చాలా తక్కువ ఆకే తుంచుకున్నాను. ఈ గోంగూరనైతే నీట్గా వాష్ చేసేసుకోవాలన్నమాట. వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఏదైనా గిన్నె పెట్టుకొని అందులో ఈ గోంగూర వేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో అయితే మొత్తం మగ్గిపోద్ది అనమాట ఆకంతా. ఇప్పుడు ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి మనం నోటికి మన టేస్ట్కి ఎంత కారం తినాలనిపిస్తే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఆకుకి తగ్గట్టుగా కొన్ని వేసుకున్నాను, మళ్ళీ కారం ఎక్కువైపోద్దని. అవి ఇలా దంచేసుకోవాలన్నమాట. కొంచెం దంచుకున్న తర్వాత అందులో చింతపండు, ఉప్పు వేసుకోవాలి. వేసుకొని అది కూడా బాగా మిక్స్ అయ్యేలాగా దంచుకోవాలి. ఇది కొంచెం దంచుకున్న తర్వాత ఇందాక మనం ఉడకబెట్టుకున్న గోంగూర పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలిసే వరకు దంచుకోవాలి. ఏదైనా రోట్లో దంచుకున్న పచ్చడి ఎంత టేస్ట్గా ఉంటుందో. దీంట్లో పచ్చి ఉల్లిపాయ వేసుకొని ఇది కచ్చాపిచ్చాగా దంచేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ వేసుకున్న తర్వాత ఇంకా ఈ పచ్చడికి టేస్ట్ అనేది మారిపోద్ది, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము తాలింపు వేసుకోవాలి. ఇందులో తాలింపు కూడా అవసరం లేదనుకుంటే అలానే తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తానికైతే నేను పచ్చడిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తిరగమాత పెట్టేసుకోవడమే. ఇంకా గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అదిరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.